నమస్తే అండి, welcome to spiritual Alchemy 7 Telugu. నేను త్రివేణి, Hooponopono హీలర్ని మరియు లైఫ్ కోచ్ని. ఇప్పట్లో చాలామంది అడిగిన ప్రశ్న ఏంటంటే పిల్లల గురించి. పిల్లలు చాలా మొండికేస్తున్నారు, చెప్పిన మాట వినట్లేదు. అది చిన్న చిన్న పిల్లలు, 5 సంవత్సరాల లోపు పిల్లలైనా, స్కూల్కి వెళ్తున్న పిల్లలైనా, కాలేజ్కి వెళ్తున్న పిల్లలైనా, పెళ్ళైన వాళ్ళైనా, వాళ్ళకి మాకు అండర్స్టాండింగ్ కుదరట్లేదు, ఎందుకు ఇలా జరుగుతుంది, మేము ఎంత ప్రేమిస్తున్నాము, ఎంత ప్రేమను కురిపిస్తున్నాము, అయినా వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు, మమ్మల్ని శత్రువుల్ని చూసినట్టు చూస్తున్నారు, ఇలాంటి ప్రశ్నలు అడుగుతున్నారు. మీ ఇంట్లో కూడా పిల్లలు, అందరి ఇండ్లలో పిల్లలు ఉండే ఉంటారు కదండి. ఏ వయసు వాళ్ళున్నా మీకు వాళ్ళకి రిలేషన్షిప్ ఎలా ఉంది? వాళ్ళు ఏదైనా తప్పు చేసినా వచ్చి మీ దగ్గర ఫ్రాంక్గా, ఓపెన్గా మీ దగ్గర చెప్పుకునేంత రిలేషన్షిప్ ఉందా మీకు మీ పిల్లలకి? వాళ్ళ మనసులో ఏం జరుగుతుందో అది తప్ప కరెక్టా అనేసన మీ దగ్గర వచ్చి షేర్ చేసుకుంటున్నారా? వీటికంతా మీకు ఆన్సర్ కావాలి అంటే ఈ వీడియోని తప్పకుండా మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో నేను ఆ టాపిక్ స్టార్ట్ చేయడానికన్నా ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఇంపార్టెంట్ విషయాలు నేను చాలా చెప్తూ ఉంటాను ఇక ముందు మీకు, సో మిస్ కాకూడదు కదా, కాబట్టి సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే లైక్ బటన్ ప్రెస్ చేసేయండి. మీరు చేసే ఒక లైక్ నుంచి ఈ వీడియో చాలా మందికి షేర్ అవుతుంది, అప్పుడు వేరే వాళ్ళకు కూడా మీరు హెల్ప్ చేసినట్లు అవుతారు. ఓకే, ఇక టాపిక్ వస్తున్నా. మీరు పగలనక రేయనక కష్టపడుతున్నారు. ఆడవాళ్ళు, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళైనా కష్టపడుతూనే ఉంటారు. పొద్దుకు పని చేసే మగవాళ్ళు కష్టపడుతుంటారు. వర్కింగ్ విమెన్ అండ్ మెన్ ఇద్దరూ ఉంటారు ఇప్పుడంతా. వాళ్ళు ఎందుకు అసలు ఎందుకు కష్టపడుతున్నారు మీరు? సంపాదించాలని. ఎవరి కోసం సంపాదించాలని? మీ పిల్లల కోసం. మీరు హ్యాపీగా ఉండాలి, మీ పిల్లలు హ్యాపీగా ఉండాలి అని కదా. మరి మీ పిల్లల కోసము మీరంతా కష్టపడుతున్నారు కదా, ఆ పిల్లలు ఎలా పెరుగుతున్నారు, వాళ్ళ మనసులో ఏం జరుగుతోంది, ఇవి ఎప్పుడైనా ఆలోచించారా? అసలు ఇప్పుడు మెయిన్ మేజర్ ప్రాబ్లం ఏం జరుగుతుందో తెలుసా? ఒక్కటి ఫోన్ అడిక్షన్. చిన్న పిల్లల నుంచి వయసు అయిన వాళ్ళ దగ్గరకి అందరికీ ఫోన్ అడిక్షనే, అదొక major problem. Second major problem వచ్చేసి పిల్లలు వాళ్ళు ఆడ మగ కూడా తెలియకపోతుంది వాళ్ళకి. వాళ్ళు దాన్ని ఎవరి దగ్గర షేర్ చేసుకోలేకపోతున్నారు. వాళ్ళకి ఏం జరుగుతుంది, వాళ్ళ మనసులో ఏం జరుగుతుంది, వాళ్ళ శరీరంలో ఏం జరుగుతుంది, ఏదో జరుగుతుంది మార్పులు, ఇది ఎవరికి చెప్పుకోవాలి తెలియట్లేదు. ఎవరికైనా చెప్తే ఏమంటారో ఏంటో, మమ్మీకి చెప్తే తిడుతుంది, డాడీకి చెప్తే కొడతారు, ఇలా అనుకుని అంతా లోపల పెట్టేసుకొని సఫర్ అయిపోతున్నారు.
దాని ఫలితాంశం ఏంటి? వాళ్ళు పెరుగుతూ పెరుగుతూ వేరేలాగా పెరుగుతున్నారు. సో దీనికి అంతటికీ పరిష్కారం ఏంటంటే, పిల్లలు ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్నప్పటి నుంచి ఎప్పుడు మీరు పిల్లల చేతిలో ఫోన్ ఇచ్చారో అప్పుడే వాళ్ళ భవిష్యత్తును అక్కడే మీరు పాడు చేసేసారు. పిల్లలకి మీకు ఇంత డిస్టెన్స్ వచ్చేసింది. ఎందుకో తెలుసా? పిల్లలకి మీరు ఫోన్ ఇచ్చినప్పుడు ఆ ఫోన్లో వాళ్ళకి చాలా ఎంటర్టైన్మెంట్ దొరుకుతుంది, చాలా ఎంటర్టైన్మెంట్ దొరుకుతుంది. ఆ ఎంటర్టైన్మెంట్ మళ్ళీ మీ దగ్గర దొరకట్లేదు, పేరెంట్స్ దగ్గర. సో ఏమవుతుంది, వాళ్ళు ఫోన్ లేకుంటే అమ్మా నాన్న దగ్గర ఉండాలి అంటే మీరు ఆశగా పిల్లలతో గడపాలనుకున్నప్పుడు మీరు వచ్చి పిలిస్తే ఫోన్ పెట్టేసి మీ దగ్గరకు రారు. ఎందుకంటే మీ దగ్గర వస్తే వాళ్ళకి బోర్ కొడుతుంది. మీరంటే ఇష్టమే, కానీ మీ దగ్గరకు వస్తే బోర్ కొడుతుంది. ఫోన్లో దొరికే ఎంటర్టైన్మెంట్ మీ దగ్గర దొరకట్లేదు కాబట్టి వాళ్ళు ఫోన్కి అటాచ్ అయిపోతున్నారు. అసలు మీరు ఫోన్ యూజ్ చేయొద్దు అంటే ఇచ్చేశారు ఫోన్. ఇప్పుడు పెరుగుతూ పెరుగుతూ ఫోన్ మీద అడిక్షన్ కూడా పెరిగిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మీరే తిడతారు, ఎప్పుడు చూసినా ఫోన్లోనే ఉంటావు, ఆ ఫోన్ తీసి పడేస్తాను, అలా ఇలా తిడుతూనే ఉంటారు. ఇచ్చింది ఎవరు ఫోన్? ఆ అలవాటు చేసింది ఎవరు? మీరే కదా పేరెంట్స్. తప్పు ఎవరిది? మీది కదా. ఇప్పుడు దాన్ని సరిదిద్దుకోండి. ఎలా అంటే, ఇప్పుడు ఫోన్ వద్దు అనడానికి మీరు డైరెక్ట్గా వెళ్ళి మీ బాబు లేదా మీ పాప ఏ ఏజ్లో ఉన్నా ఫోన్ యూజ్ చేయొద్దు అనడం కన్నా, ఓకే మనం ఇప్పుడు ఒక ఒప్పందానికి వద్దామా, అగ్రిమెంట్కి వద్దామా, మనం ఇద్దరం, నేను ఈ పని చేస్తుంటా, నువ్వు ఈ పని చేస్తుండు, ఇద్దరం ఈ టైంలో ఈ పని ఫినిష్ చేసామంటే నేను ఒక half an hour phone use చేస్తాను, నువ్వు ఒక half an hour phone use చేయొచ్చు. ఇలాంటి అగ్రిమెంట్స్, చిన్న చిన్న అగ్రిమెంట్స్ చేసుకుంటూ వస్తే నీతో పాటు నేను కూడా చేస్తాను. ఓకే, మరి ఇప్పుడు నువ్వు చదవాలి, ఇప్పుడు హోంవర్క్ చేసే టైం కదా, ఇప్పుడు 1 hour నువ్వు కనుక హోంవర్క్ చేసావంటే నేను కూడా చదువుతూ ఉంటాను బుక్స్. సో మనం ఇద్దరం ఇలా 1 hour ఇలా చదువుతూ ఉందాము. ఇలా 1 hour ఏ డిస్టర్బెన్స్ లేకుండా చదివేశామంటే మన ఇద్దరికి పర్మిషన్ ఉంది ఫోన్ యూస్ చేయడానికి. మధ్యలో నువ్వు చదవడం ఆపేస్తే నీకు ఆ రోజుకి ఫోన్ లేదు, నేను చదవడం ఆపేసినా నాకు ఆ రోజు ఫోన్ లేదు, ఓకేనా? ఇలాంటి అగ్రిమెంట్లు ఇవ్వండి. ఆ పిల్లలకి ఏదో ఒకలాగా బాగుంది అనిపిస్తుంది. ఓకే, మమ్మీ నాతో ఉన్నారు, డాడీ నాతో ఉన్నారు, ఎస్ బాగుంది, ఇదేదో కాంపిటీషన్. అక్కడ ఎంటర్టైన్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. వాళ్ళ ఇష్టాలేంటి, వాళ్ళ బాగోగులేంటి, వాళ్ళ కడుపు నిండేది మాత్రమే చూస్తున్నారు. తినట్లేదు అంటే ఫోన్ ఇచ్చేస్తున్నారు, ఫోన్ చూస్తూ ఉంటే దొరికేస్తున్నారు నోట్లోకేసి. ఆ పిల్లలు ఏం తింటున్నారో, ఎంత తింటున్నారో ఏమీ తెలియకుండా తినేస్తారు. అలా కాకుండా ఫుడ్ని ఇష్టపడి నమిలి మింగాలి పిల్లలు, అప్పుడే అది ఒంటికి పడుతుంది కదా.
కాబట్టి మీలో మార్పు తీసుకురండి. మీ పిల్లల్ని జాగ్రత్తగా గమనించండి. వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళ కదలికలు, వాళ్ళ ఆలోచనలు, దేనికి బాధపడతారు, దేనికి సంతోషిస్తారు, ప్రతి ఒక్కటి ఒక బుక్ లాగా వాళ్ళని చదవండి. వాళ్ళు ఎప్పుడైనా బాధపడుతున్నప్పుడు వెళ్ళి ఎందుకు బాధపడుతున్నావు, ఎందుకు బాధపడుతున్నావు అని కాకుండా వాళ్ళ మైండ్ని వేరేలాగా చేంజ్ చేయండి. వాళ్ళ మైండ్ని సంతోషపడేలాగా మీరు చేంజ్ చేస్తే వాళ్ళే వచ్చి వాళ్ళ బాధని మీతో షేర్ చేసుకుంటారు. ఇలా ఒక బాండింగ్ అనేది మీకు ఏర్పడితే పిల్లలు పెరుగుతూ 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 బయట తప్పు చేసినా వచ్చి మీ దగ్గర ఫ్రాంక్గా చెప్తారు, మమ్మీ ఇలా అయిపోయింది, ఏం చేయాలి, నాకు భయమేస్తుంది, నేను తప్పు చేసేసాను అని. సో ఇప్పుడు పిల్లలకి ఏమొస్తుందంటే మైండ్లో, నేను ఇంటికెళ్ళి నా అమ్మ నాన్న దగ్గరే నేను కంఫర్ట్ ఫీల్ అవుతున్నాను ఫ్రెండ్స్ కన్నా కూడా, నేను నా అమ్మ నాన్న దగ్గర షేర్ చేసుకుంటాను ఈ విషయాన్ని, వాళ్ళు కాస్త కోప్పడ్డా నాకు సొల్యూషన్ అయితే చెప్తారు, నన్ను కాపాడతారు అనే ధైర్యము, ఆ ఫ్రాంక్నెస్ ఉండాలి. అప్పుడు బయట తప్పు చేసినా వచ్చి మీతో ఫ్రాంక్గా చెప్తారు, ఇలా చేసేసాను ఇప్పుడు ఏం చేయాలి అని. అప్పుడు మీరు తిట్టకుండా, బాధ పెట్టకుండా, బాధపడకుండా, ఓకే ఇది తప్పు, ఎందుకు తప్పు అని వివరించండి. ఇప్పుడు తెలియక చేసేసావు, నెక్స్ట్ టైం ఇలా చేయకుండా జాగ్రత్త పడు, ఇప్పుడు దాని నుంచి బయటకు వచ్చి దాని గురించి ఆలోచిస్తూ ఉండొద్దు, రా మనం బయటకు వెళ్ళొద్దాం, అలా ఒక రౌండ్ ఊరికే ఒక వాక్ వెళ్ళొద్దాం అని చెప్పి మీ బాబుని లేదా పాపని తీసుకుని జస్ట్ ఒక వాక్ వెళ్ళి రండి. మనసు విప్పి మాట్లాడండి, వాళ్ళని నవ్వించండి, వాళ్ళ ఇన్సిడెంట్ నుంచి బయటకు వచ్చేయాలి. అప్పుడు ఏమవుతుంది, మీకు మీ పిల్లలకి ఒక బాండింగ్ స్ట్రాంగ్ అవుతుంది, మీ పిల్లలకి కంఫర్ట్ జోన్ అనేది వస్తుంది. ఎస్, ఏది జరిగినా నాకు నా అమ్మ నాన్న ఉన్నారు, వాళ్ళు నన్ను కాపాడుతారు, చాలా కేర్ఫుల్గా చూసుకుంటారు అనే ఫీలింగ్ వస్తుంది, ధైర్యం వస్తుంది. ఎప్పుడు మీ దగ్గర కంఫర్ట్ జోన్ లేదో, ఏమైనా చెప్పానా ఇంకంతే, నన్ను గొడ్డును బాదినట్టు బాదుతారు, కొడతారు, తిడతారు, కాబట్టి నేను చెప్పను లేదా అబద్ధాలు చెప్తాను ఇలా అంటే మీరిక్కడ మీ పిల్లలు ఇంకెక్కడో అంతా డిస్టెన్స్ ఉంటుంది. మీరు ఇంత కష్టపడి సంపాదిస్తోంది, దాచిపెడుతోంది, ఆస్తులు పాస్తులు అన్నీ వాళ్ళ కోసం సేకరించి పెడుతోంది, అంతా వేస్ట్ అయిపోతుంది కదా వాళ్ళనే బాగా చూసుకోలేదంటే. కాబట్టి ఇంతవరకు మీరు ఎలా ఉన్నారో మీ పిల్లలతో ఓకే, దాన్ని ఏం చేయలేము. ఇక నుంచి పిల్లల మీద కంప్లైంట్స్ చెప్పొద్దు. పిల్లలు ఎందుకు ఇలా ఉన్నారు, నా మాట వినట్లేదు, నా మాట వినట్లేదు, ఎందుకు ఎప్పుడూ మీ మాటే వినాలి? మీరు వాళ్ళ మాటల్ని వినండి, వాళ్ళ మనసులో ఏముంది వినండి, వాళ్ళకి సర్ది చెప్పండి, ఇలా కాదు ఇలా అని. వాళ్ళు చెప్తోంది కరెక్ట్ అయితే మీరోలే చేంజ్ చేసుకోండి, అవును నువ్వు చెప్తోంది కరెక్ట్ అని కదా. అప్పుడు మీకు మీ పిల్లలకి ఎంత క్లోజ్నెస్ వస్తుంది. మీరు వాళ్ళకి ఏమైనా ఇప్పుడు వాళ్ళు బాయా గర్లా అని తెలీదు, వాళ్ళలో ఏదో మార్పు వస్తుంది అంటే కూడా మీతో ఒక కంఫర్ట్ జోన్ ఉంటే వచ్చి మీతో షేర్ చేసుకుంటారు. నాకు ఇలా జరుగుతోంది, నాకేదో నేను బాయ్ కాదేమో అనిపిస్తోంది, నేను గర్ల్ ఏమో అనిపిస్తోంది, నాకు గర్ల్స్ బట్టలు నచ్చుతున్నాయి, గర్ల్స్తో మాట్లాడడం నచ్చుతుంది, ఇలాంటివి ఫ్రాంక్గా వచ్చి మీతో షేర్ చేస్తారు. అప్పుడు కొట్టకుండా తిట్టకుండా ఏం చేయాలి అని డాక్టర్స్ని కన్సల్ట్ చేసి, సైకాట్రిస్ట్ని కన్సల్ట్ చేసి ఏం చేయాలో దాన్ని చేయండి. అప్పుడు ఎంత కంఫర్ట్ ఫీల్ అవుతారు కదా మీ పిల్లలు. సో దీన్ని అర్థం చేసుకొని నేనేం చెప్పొచ్చని అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా ఈ టాపిక్ గురించి ఎక్కువ ఎక్కువ ఉంది, ఒకే వీడియోలో అన్నీ చెప్తూ ఉంటే వీడియో పెద్దదైపోతుంది కాబట్టి మళ్ళీ ఇంకొక వీడియోలో మిగిలినవి చెప్తాను. ఏ ఏజ్ వాళ్ళైనా ఇప్పుడు పిల్లలు ఒక కాలేజ్కి వస్తారనుకుందాం. కాలేజ్కి వచ్చిన పిల్లలు తల్లిదండ్రితో క్లోజ్గా ఉంటే, ఆ బాండింగ్ ఉంటే ఏమవుతుంది, బయట ప్రేమని వెతకరు. ఎప్పుడు ఇంట్లో తల్లిదండ్రితో ఆ క్లోజ్నెస్ లేదో అప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి వాళ్ళ ఇన్నర్ చైల్డ్ ప్రేమకి తహతహలాడుతుంది. అప్పుడు బయట ప్రేమని వెతుకుతారు. ఎవరో వచ్చి ఎర్రగా బుర్రగా ఉన్నావు, చాలా బాగున్నావు, అందంగా ఉన్నావు, నువ్వు స్మార్ట్గా ఉన్నావు, అది ఇది చెప్పేస్తే పడిపోతారు. అక్కడ ప్రేమ అది తాత్కాలికమైన ప్రేమ, వాళ్ళలో ఆ మెచ్యూరిటీ ఉండదు. ఆ మెచ్యూరిటీ లేని ప్రేమనే నిజమైన ప్రేమ అని నమ్మి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసేసుకుంటున్నారు. ఇంట్లో చెప్పకుండా పెళ్ళిళ్ళు చేసుకొని కొద్ది రోజులకే విడిపోతున్నారు. ఇవంతా జరుగుతుంది. ఎందుకు ఇవంతా జరుగుతుంది? మీతో ఆ కంఫర్ట్ జోన్ లేదు కాబట్టే కదా. కాబట్టి మీ పిల్లలండి, వాళ్ళ కోసం ఆస్తులు పాస్తులు వద్దు, వాళ్ళతో మీరు క్లోజ్గా ఉండి మంచిగా తీర్చిదిద్దండి. ఆస్తులు వాళ్ళు సంపాదించుకుంటారు. ఏమంటారు? కరెక్టేనా నేను చెప్పింది? సో ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కింద కామెంట్లో షేర్ చేయండి, లేదంటే వాట్సాప్లో వచ్చి అడగండి. మీ డౌట్స్కి నేను ఎప్పుడు ఆన్సర్స్ చెప్పడానికి రెడీగా ఉన్నాను. వాట్సాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది. సో ఈ టాపిక్ మీకు చాలా ఇంపార్టెంట్ అండి, అర్థం చేసుకోండి. సో ఇవి అర్థం చేసుకొని మీలో మార్పు తెచ్చుకొని మీరు మీ పిల్లలు చాలా క్లోజ్గా ఫ్రెండ్లీగా ఉంటారని, ఫ్రెండ్లీ బాండింగ్ పెట్టుకుంటారని ఆశిస్తూ ఇక్కడితో సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోలో మీ ముందు ఇంకా మంచి టాపిక్తో వస్తాను. అంతవరకు thank you, Tata, bye.